జాతీయ నులిపురుగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పదహారో తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా ఉచితంగా నాలుగు పాయింట్ డెబ్బై రెండు లక్షల మందికి నులిపురుగుల నివారణ కోసం ఆల్బెంజో మాత్రలు పంపిణీ చేయు కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ ప్రారంభించారు. జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవాన్ని శ్రీ శారదా నికేతన్ ఓరియంటల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నులిపురుగులు అనేవి చిన్న చిన్న పనుల వల్ల వస్తుందని, చేతులు సరిగ్గా కడుక్కోపోయినా వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులందరూ కూడా చిత్తశుద్ధిగా పాల్గొని పిల్లలందరికీ చక్కగా నిర్వహించినందుకు అభినందనలు తెలిపారు.
ఎందుకు? ఏంటి? జాతీయ నులి పురుగుల దినోత్సవం. ఏం చేయాలి ఇప్పుడు మనము? ట్యాబ్లెట్ తీసుకోవాలి. ఆ, ఎందుకు తీసుకోవాలి ట్యాబ్లెట్? ఒకటి ఒకటి చెప్పండి, ఒకటి ఏంటి? ఆ చేతులు శుభ్రంగా కడుక్కోకపోవడం. కడుగుతే కూడా ఎట్లా కడుగుతారు? జస్ట్ వాటర్ తడిపేసి వచ్చేసి తినేస్తాం, అంతే కదా. సో హడావిడిగా వచ్చేస్తాం కాబట్టి అట్లా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ చేతులు, గోర్లకి మధ్యలో ఇవన్నీ చిన్న చిన్న ఈ క్రిములు చేరి ఉంటాయి. అవన్నీ యాజ్ గా పొట్టలోకి వెళ్ళిపోతాయి. అవి మీరు తిన్న ఆహారాన్ని మొత్తం అవి తీసేసుకుంటాయి. తీసేసుకొని మీకు ఆ ఆ శక్తి ఇవ్వదు, అంతే కదా. చాలా మంది అందుకే రక్తహీనత అని వస్తుంది కదా, ఇట్లా రకరకాలు చెప్తారు. ఒకటి చేతులు సరిగ్గా కడుక్కోకపోవడం, రెండు మంచి నీరు తాగ మంచి నీరు చెప్పారా? గుడ్, ఓకే, మంచి స్వచ్ఛమైన తాగునీరు తీసుకోవాలి. Then మూడు నెయిల్స్ కట్ చేయాలి, కొరికి తినకూడదు. నెక్స్ట్ నాలుగు ఆహారం ఎప్పుడు శుభ్రంగా, ఈ పండ్లు ఇక్కడే రాసి ఉన్నారు, అందుకే నేను ఇక్కడ పెట్టిందని కనీసం చదివారా లేదా అని అందుకోసం అడుగుతున్నా. కడిగి స్వచ్ఛమైన ఈ కూరగాయలు ఇవి తీసుకోవాలి. ఇంకా చేయకూడదు, అంతే కదా. బహిరంగ మల విసర్జన చేయకూడదు. ఇప్పుడు అందరికీ టాయిలెట్స్ ఉన్నాయి కదా, స్కూల్లో కూడా టాయిలెట్స్ ఉన్నాయా? ఉన్నాయి. సో కాబట్టి బహిరంగ మల విసర్జన చేయకూడదు. ఇట్లాంటి చిన్న చిన్నవి మనం చేయగలిగే పనులు చేస్తే ఈ నులి పురుగులు పొట్టలోకి రాకుండానే ఉంటాయి కదా. వచ్చాయి అనుకో, కనీసం ఆరు నెలలకు ఒకసారి ఈ టాబ్లెట్ ఒకటి తీసుకుంటే అయిపోతుంది. ఒకవేళ తీసుకోకపోతే ఏం జరుగుతుంది? ఇంకా ఎక్కువ అయిపోయి దానివల్ల ఏమేమి ప్రమాదం? స్టమక్ పెయిన్ వస్తుంది, ఆకలి వేయదు, తగ్గిపోతుంది జీర్ణశక్తి. నెక్స్ట్ ఆ? రక్తహీనత. ఓ చాలా చిన్న ఉన్నా చాలా బాగా చెప్పావు తల్లి. రక్తహీనత జరుగుతుంది. ఆ రక్తహీనత జరగడం అంటే తగ్గిపోతుంది. కరెక్ట్. నెక్స్ట్, మీరు అప్పుడే స్కూల్లో డల్గా ఉంటారు, చదువు చెప్పేది అర్థం కాదు, మార్కులు సరిగా రావు, దానివల్ల ఇంట్లో తిట్లు తింటారు, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కారణం, ఒక్క ప్రధానమైన కారణం ఈ నులి పురుగులు. అందువల్ల చాలా చక్కగా చెప్పారు మా టీచర్స్. ఎవరు మేడం బాగా చెప్పారు పిల్లలందరికీ. అసలు ఈ ప్రోగ్రామ్ జరుగుతున్న దగ్గర చాలా మంది రక్తహీనత నమిలేసి నమిలిన తర్వాత మింగుతుంది. ఫస్ట్ నములు, చాక్లెట్ లాగా ఉంటుంది, నములు, వాటర్ ఇస్తారు. నమిలిన తర్వాత బాగుంది కదా.
నెక్స్ట్ వెళ్ళాను.
ఇప్పుడు మీకు తిన్న తర్వాత పొట్టలో పాములన్నీ వెళ్ళిపోతాయి. నమిలి నమిలి నమిలిన తర్వాత వాటర్ తీసుకో. అప్పుడే
వెళ్ళానా ముందుకు రానా?
నమిలిన తర్వాత నీళ్ళు తాగు. ఏముండదు, టాబ్లెట్ కాదు ఇది, మాడిఫైడ్ చాక్లెట్.